ప్రొఫిషియన్సీ టెస్ట్ కోర్సులో భాగంగా 45 డేస్ కోర్స్ అని మీకు ఆల్రెడీ చెప్పాము. 45 డేస్ అండ్ అందరికీ అందుబాటులో ఉండే విధంగా కేవలము 499 రూపీస్కే దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ కోర్సులో భాగంగా మొత్తం మీకు 5 రివిజనల్ టెస్టులు ఉంటాయండి. 5 రివిజనల్ టెస్టులు ఉంటాయి. మే 1 నుంచి కోర్స్కి సంబంధించినటువంటి కంటెంట్ మొత్తం కూడా మీకు యాప్లో అవైలబిలిటీగా ఉంటుంది. ఈ 5 రివిజనల్ టెస్ట్తో పాటుగా ఫైనల్గా ఒకటి గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఫస్ట్ రివిజనల్ టెస్ట్ వచ్చేసరికి 4th May and second one వచ్చేసరికి 11th మే, అలాగే థర్డ్ రివిజన్ టెస్ట్ వచ్చి 18 అండ్ ఫోర్త్ వన్ వచ్చేసరికి 25 అండ్ ఫిఫ్త్ వన్ వచ్చి జూన్ 1న కాస్త మీకు యాప్లో మేము అప్లోడ్ చేస్తాము. అలాగే గ్రాండ్ టెస్ట్ వచ్చేసరికి జూన్ 8వ తారీఖున జరుగుతుందండి. సో ప్రతి సిలబస్ని కాస్త ఆల్రెడీ డివైడ్ చేసి ఏ గ్రాండ్ టెస్ట్కి ఏ సిలబస్ ఉంటుందో మీకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు యాప్లో అవైలబిలిటీగా ఉంటాయి. దయచేసి వాటిని జాగ్రత్తగా ఫాలో అవ్వండి. And if you have any doubts, you are feel free to send your comments in our channel and you can make a phone call to all of us. And అలాగే ఈ 5 గ్రాండ్ టెస్టులు అండ్ 5 రివిజనల్ టెస్టులు, అలాగే ఒక గ్రాండ్ టెస్ట్ మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి క్రమం తప్పకుండా డే బై డే కానీ వీలైతే ఎవ్రీ డే కానీ ఒక టాపిక్ తీసుకొని ఏవైతే కొన్ని important bits and expected and difficult bits అనిపించినటువంటివి ఉన్నాయో వాటిని ఎక్స్ప్లెయిన్ ఖచ్చితంగా మీకు చేస్తాము. అండ్ మీకున్నటువంటి డౌట్స్ని కాస్త మేము క్లారిఫై చేయడం జరుగుతుంది. So please be with us and make use of all this material and courses. And అలాగే ఈ యొక్క సిలబస్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో ఒక వెయిటేజ్ కాస్త చేయడం జరిగింది. సో 2018లో జరిగినటువంటి TGT, PGT and principal examination English language proficiency test question పేపర్ని కంప్లీట్గా అనాలిసిస్ చేసిన తర్వాత so I came to one conclusion, that is grammar పార్ట్కి వచ్చేసరికి అండి. సో ఏదైతే ఇందాక మనము గ్రామర్ పార్ట్ కింద చెప్పామో ఆ గ్రామర్ పార్ట్కి ఆల్మోస్ట్ ఆల్ 65 క్వశ్చన్స్ వస్తున్నాయండి.
65 మార్క్స్కి గ్రామర్ ఇస్తూ ఉన్నారు. So parts of speech and tenses and అందులో ఉన్నటువంటి various components, common errors, agreement, concord, agreement subject with subject and verb, ఈ టాపిక్స్లో నుంచే మనకు ఎక్కువగా మనకు అంటే క్లాసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా వాటి మీదే మోర్ దాన్ 60 మార్క్స్కి మనకు అవి కనిపిస్తూ ఉన్నాయి. అండ్ వొకాబులరీకి వచ్చేసరికి మనకు ఆల్మోస్ట్ ఆల్ 20 to 25 questions ఉన్నాయండి వొకాబులరీలో. సినోనిమ్స్ కావచ్చు, యాంటోనిమ్స్ కావచ్చు, అలాగే హోమోఫోన్స్, హోమోనిమ్స్, హైపోనిమ్స్, హైపర్నిమ్స్ కానీ, ఫారిన్ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఇవన్నీ కూడా మనకు 20 to 25 marks మనకు వస్తున్నాయి. అలాగే రీడింగ్ కాంప్రహెన్షన్, అలాగే డిస్కోర్సెస్ సంబంధించి కావచ్చు, అలాగే డిక్షనరీ స్కిల్స్కి సంబంధించి మనకు 10 to 15 questions వస్తున్నాయండి. సో ఇవి మూడు క్వశ్చన్ పేపర్స్ని తరోగా అనాలిసిస్ చేసిన తర్వాత నేను వచ్చినటువంటి కంక్లూజన్స్. బట్ మనకు కావాల్సిన మార్క్స్ కాస్త ఐదర్ 50 are 60. So ఈ 50-60 క్వాలిఫైయింగ్ మార్క్ ఏదైతే ఉందో దాన్ని సాధించడం కోసం మనం ఎటువంటి స్ట్రాటజీని ఫాలో కావాలి, ఎంత రెగ్యులర్గా ఏ ఏ టాపిక్స్ని మనం సెలెక్ట్ చేసుకొని ముందుకు వెళ్ళగలిగితే ఆ మార్క్స్ని మనం ఈజీగా సంపాదించవచ్చు. ఎక్కువ ఎఫర్ట్ పెట్టకుండా మీకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ మీద మీరు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయగలిగే విధంగా మేము ఈ యొక్క కోర్సుని కాస్త రూపొందించడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క ప్రయాణంలో మీకు కావాల్సినటువంటి ఫుల్ సపోర్ట్ మా team of teachers academy Kanigiri మీకు ఇస్తుంది. కనుక I sincerely request all the aspirants of TGT, PGT and principal post, please be with us and work hard and be consistent and be confident and be patient till you be successful. And we are always ready, we are always ready to assist you in getting you success. Okay, thank you, thank you very much.